హాయ్ అండి, welcome back to Vintanante Cheptha. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన కప్ కేక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇవి కంప్లీట్ హెల్దీ అండి. ఇందులో ఎటువంటి మైదా కానీ అలాగే షుగర్ కానీ యూజ్ చేయట్లేదు. వెజిటేరియన్ వాళ్ళ కోసం నో ఎగ్స్ కూడా ఎగ్స్ కూడా యూజ్ చేయక్కర్లేదు. అలాగే oven కూడా అవసరం లేదండి. చూసారా, జస్ట్ ప్యాన్ కుకింగ్ మెథడే అండి మనం చేసేది. అయినా కూడా ఎంత బాగా లోపల కుక్ అయ్యాయి. ఇవి పిల్లలకి డైలీ కూడా మనం స్నాక్ బాక్స్లో పెట్టచ్చు. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? Let's get into the video. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నేను మెజర్మెంట్స్తో సహా కింద ఇస్తాను, చూడండి, ఈజీగా అర్థమవుతుంది. రెండు స్పూన్ల గీ, అలాగే రెండు స్పూన్ల కర్డ్ అనమాట. ఇందులో మనం నాలుగు నుంచి ఐదు స్పూన్ల వరకు జాగరీ పౌడర్ తీసుకోండి, బెల్లం పౌడర్. నేను ఫోర్ స్పూన్స్ వేసానండి. కొంచెం కుక్ అయ్యాక స్వీట్ అనేది చాలా మైల్డ్గా అనిపించింది. మీరు కావాలంటే ఫైవ్ స్పూన్స్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. దీన్ని బాగా మిక్స్ చేశాక ఇప్పుడు మనం చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి మనం యాడ్ చేసుకోవాలి. ఫ్లేవర్ కోసం ఒక half teaspoon coffee powder కూడా యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఒక జల్లెడలో ఇప్పుడు చెప్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసి బాగా జల్లించాలన్నమాట. ఇందులో ఒక అరకప్పు వరకు మనం రాగిపిండి తీసుకుంటున్నాము. అలాగే half teaspoon baking powder, ఒక half tea spoon baking soda కూడా అండి. కేక్ టెక్స్చర్ అనేది మంచిగా రావడం కోసం కొంచెం చిటికెడు ఉప్పు తీసుకోండి. అలాగే one and half tablespoon cocoa powder తీసుకుంటే మనకి ఆ చాక్లెట్ ఫ్లేవర్ అనేది కేక్ వస్తుందన్నమాట. ఇవి మంచిగా జల్లించుకోండి. ఇవి మిక్స్ చేస్తున్నప్పుడు ఒక పావు కప్పు పాలు మనం కొంచెం కొంచెం కలుపుకుంటూ మనం టెక్స్చర్ వచ్చేలాగా మనం కలుపుకుంటూ పోసుకోవాలండి. ఒకేసారి అంతా పోసేస్తే కన్సిస్టెన్సీ అనేది లూజ్ అయిపోవచ్చు. కొంచెం కొంచెం పోసుకుంటూ టెక్స్చర్ అలా వచ్చేలాగా కలుపుకోండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా.
ఈ టెక్స్చర్ వచ్చేలాగా మీరు కలుపుకోండి. మనకి ఇప్పుడు కప్ కేక్స్కి మౌల్డ్స్ కావాలి కదా అనుకోకండి, మౌల్డ్స్ అక్కర్లేకుండానే మనకి ఇంట్లో గుంట పొంగనాల ప్యాన్ ఉంటుంది కదా, దానికి ఆయిల్ కానీ గీ కానీ అలా రాసుకోండి. రాసుకుని కొంచెం కొంచెం బేటర్ని అలా వేసుకోండి. ఎలా అంటే నిండా వేసేయద్దు, మళ్ళీ పొంగిపోతుంది కేక్ అనేది. ఈ క్వాంటిటీకి మనకి ట్వెల్వ్ టు ఫోర్టీన్ కేక్స్ వరకు అయ్యాయండి. ఇవి టూ డేస్ వరకు మనకు ఉంటాయి. మన పిల్లలు ఒక్క రోజులోనే అవచేస్తారు, అది వేరే విషయం. జస్ట్ ఇలా పెట్టుకుని పైన బాదంని సన్నగా కట్ చేసుకుని అలా గార్నిష్ చేసుకోండి. స్టవ్ మీద ప్యాన్ ఉంటుంది కదండి, దోశ ప్యాన్, దాన్ని ఆల్రెడీ ప్రీ హీట్ చేసుకోండి. దాని మీద ఈ గుంట పొంగనాల ప్యాన్ వేసుకుని మూత పెట్టుకుని మనకి టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో సిమ్లోనే పెట్టుకోండి. టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మనకి బేక్ అయిపోతాయి అన్నమాట. నాకు ఫస్ట్ టైం అనమాట ఇలా బేకింగ్ చేయడం ఈ మెథడ్లో. ఆ పొగలన్నీ చూసి చాలా భయం వేసింది, కానీ మీరేం భయపడద్దు, చాలా ఈజీగానే అయిపోయాయి. చూసారా ఎంత ఈజీగా మనకి డిమోల్డ్ అయిపోయిందో. అంతే, మన ragi mini cup cakes అనేవి రెడీ అయిపోయాయి. చాలా ఈజీగా ఉన్నాయండి. మీకు ఇంకొన్ని కేక్స్ కావాలంటే ఈ చెప్పిన క్వాంటిటీస్ అన్నీ కూడా మీరు డబుల్ చేసుకోండి, అంతే. మరి తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి మీరు పిల్లలకి పెడతారని అనుకుంటున్నాను. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కూడా మీరు తప్పకుండా చెప్పాలి. Thanks for watching. Bye.